AP liquor scam case దర్యాప్తు జోరందుకుందా? ఓ అడుగు ముందుకు, రెండు అడుగులు వెనక్కి అన్న చందంగా మారిందా? మళ్లీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి పిలుపు వెనుక అసలు పేటేమిటి? ఈసారి అధికారుల వంతు కానుందా? కొద్ది రోజుల్లో కీలక అరెస్టుల పర్వతానికి లేవనున్నదా? అవుననే సంకేతాలు బలంగా వినిపిస్తున్నాయి. లిక్కర్ కుంభకోణం కేసులో నిందితుడిగా ఉన్న విజయసాయిరెడ్డికి నోటీసులు ఇచ్చింది సిట్. జూలై 12 అంటే శనివారం ఉదయం 10 గంటలకు విజయవాడలో సిట్ కార్యాలయానికి రావాలని పేర్కొంది. తాజాగా మరోసారి ఆయన్ని సిట్ విచారణకు పిలవడం ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే విజయసాయిరెడ్డి ఏప్రిల్ 18న సిట్ విచారణకు హాజరయ్యారు. ఆ సమయంలో లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన కీలక అంశాలు బయటపెట్టారు. ఆ సమయంలో కసిరెడ్డి పేరు వెలుగులోకి వచ్చింది. ఇప్పటి వరకు కసిరెడ్డి గురించి తెలీదు. వీఎస్ఆర్ ఇచ్చిన సమాచారం ఆధారంగా తీగలాగితే ఈ కేసులో డొంక కదిలింది. ఈసారి ఇంకెవరి పేర్లు ఆయన చెబుతారని వైసీపీ కీలక నేతల్లో టెన్షన్ మొదలైంది. దీనికి సంబంధించి విచారణకు రావాలని ఓ ఐపీఎస్, ఐఏఎస్ అధికారి సిట్ ఇప్పటికే నోటీసులు ఇచ్చింది. ఈసారి పెద్ద తలకాయలు బయటపడడం ఖాయమని అంటున్నారు. 2019లో వైసీపీ అధికారంలోకి రాగానే డిస్టిలరీల మద్యం సరఫరా కంపెనీల నుంచి ముడుపులు తీసుకునేందుకు నూతన మద్యం విధానం కోసం జరిగిన సమావేశాల్లో విజయసాయిరెడ్డి పాల్గొన్నారు. ఆయన నివాసంలో భేటీలు జరిగాయని సిట్ ఇప్పటికే బయటపెట్టింది. అదాన్ డిస్టిలరీలకు, ఎస్వీపై ఆగ్రో ఇండస్ట్రీకు రుణాలు ఇవ్వడం వెనుక వీఎస్ఆర్ ప్రమేయం ఉన్నట్లు గుర్తించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో కుంభకోణంలో ప్రధాన వ్యక్తి ఎవరు, ముడుపుల సొమ్ము అంతిమంగా ఎవరికి చేరాయి వంటి అంశాలపై సిట్ ఆయన్ని ప్రశ్నించనున్నట్లు అధికారుల వర్గాలు చెబుతున్నాయి. వైసీపీతో విజయసాయిరెడ్డికి ఉన్న సంబంధాలు అంతా ఇంతా కాదు. వైసీపీ ప్రభుత్వంలో అంతర్గత వ్యవహారాలు ఆయనకు తెలుసని సిట్ బలంగా నమ్ముతోంది. మద్యం కేసుకు సంబంధించి వ్యవహారంలో ఆ మధ్య మీడియాతో మాట్లాడారు వీఎస్ఆర్. ఈ కేసుకు సంబంధించి మరిన్ని వివరాలు భవిష్యత్తులో వెలువడిస్తానంటూ ఓపెన్గా చెప్పారు. ఈసారి విచారణలో ఆయన రాజకీయాల పేర్లు బయటపెడతారా, లేకుంటే అధికారుల పేర్లు బయటపెడతారో చూడాలి. ఈ కేసులో వైసీపీ పెద్ద తలకాయలు ఉండటంతో జాగ్రత్తగా దర్యాప్తు చేస్తోంది. ప్రశ్నించే ఛాన్స్ ఇవ్వకుండా అన్ని ఆధారాలను సేకరిస్తోంది సిట్. మరోవైపు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కోసం సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ వెళ్లిన స్కూల్లో బెంచీలు నాడు నేడు పథకంలో భాగంగా జగన్ ఏర్పాటు చేసినవని వైసీపీ ట్రోలింగ్ మొదలుపెట్టింది. ఓకే, ఇది నిజమే కావచ్చు. ఒక ప్రభుత్వ హయాంలో స్కూలుకి బెంచీలు ఇస్తే ఇంకో ప్రభుత్వం వాటిని ఉపయోగించకూడదా? పోనీ ఉపయోగిస్తే అదేమైనా పరువు తక్కువ? అదే నిజమైతే మరి చంద్రబాబు కట్టిన ఆ అసెంబ్లీలో జగన్ ఎందుకు కూర్చున్నారు? ఆయన హయాంలో నిర్మించిన సెక్రటేరియట్లో జగన్ కేబినెట్ ఎందుకు కొలువుదీరింది? పలు ప్రశ్నలు సంధిస్తోంది టీడీపీ. వైసీపీ ట్రోలింగ్ను పూర్తిగా రివర్స్ బాట పట్టించింది. జగన్ హయాంలో అమలైన పథకం ఇది. అయితే ఈ పథకం ద్వారా ప్రజల సొమ్మును కొంతమంది కాంట్రాక్టర్లకు ప్రభుత్వం కట్టబెట్టిందనే విమర్శలు ఉన్నాయి.
నాడు నేడులో జరిగిన కొన్ని పనులు నాసిరకంగా ఉన్నాయని, మరికొన్ని చోట్ల అసలు పనులే మొదలు కాలేదని కూడా అంటున్నారు. పనులు పూర్తయిన చోట్ల కొత్త బెంచీలు వచ్చాయి. స్కూల్ గోడలకు కొత్తగా రంగులేశారు. అలాంటి ఓ స్కూల్కి చంద్రబాబు, లోకేష్ వెళ్లారు. పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో పాల్గొన్నారు. సత్యసాయి జిల్లాలోని కొత్త చెరువు జడ్పీ హైస్కూల్లో జరిగిన కార్యక్రమంలో వారిద్దరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమం బాగా జరిగిందని ప్రభుత్వం చెబుతోంది. అయితే ఈ కార్యక్రమంపై విమర్శలు చేయలేక నాడు నేడు అంటూ వైసీపీ వెటకారం మొదలుపెట్టిందని టీడీపీ శ్రేణులు అంటున్నాయి. నాడు నేడు పథకం ద్వారా ఏర్పాటు చేసిన బెంచీలపై చంద్రబాబు, లోకేష్ కూర్చున్నారంటూ వైసీపీ చేస్తున్న విమర్శల్ని టీడీపీ తిప్పికొట్టింది. ప్రభుత్వాలు మారినా వారు చేసిన పనులు, వాటి ప్రతిఫలాలు అలానే ఉంటాయి. కొత్త ప్రభుత్వం వాటిని కొనసాగిస్తుంది కానీ పాత వాటిని పూర్తిగా తుడిచిపెట్టాలని చూడదు. ఇక్కడి కూటమి ప్రభుత్వం చేస్తుంది కూడా అదే. నాడు నేడు ద్వారా సమకూరిన సౌకర్యాలను కొనసాగించేందుకు విద్యాశాఖ మంత్రి లోకేష్ ప్రయత్నిస్తున్నారని అంటున్నారు టీడీపీ నేతలు. పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పనకు పెద్దపీట వేస్తున్నారని చెబుతున్నారు. వైసీపీ హయాంలో జరిగిన కొన్ని తప్పుల్ని ఆయన సరిచేస్తున్నారనేది టీడీపీ నేతల వాదన. పిల్లలకు ఇచ్చే బ్యాగ్లపై పార్టీల రంగులు లేకుండా, పుస్తకాలపై రాజకీయ నాయకుల ఫోటోలు లేకుండా లోకేష్ మంచి నిర్ణయం తీసుకున్నారని అంటున్నారు. ఇలాంటి టైంలో నాడు నేడు మా గొప్పదనం అంటూ వైసీపీ చేస్తున్న విమర్శల్ని వారు తిప్పికొడుతున్నారు. రాష్ట్ర విభజన తర్వాత నవ్యాంధ్రకు తొలి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు అసెంబ్లీ, సెక్రటేరియట్, హైకోర్టు కట్టించారని, వాటిని తర్వాత వచ్చిన ప్రభుత్వం వినియోగించుకోలేదా అని లాజిక్ తీస్తున్నారు. గతంలో చంద్రబాబు హయాంలో చేపట్టిన మంచి పనుల సంగతి ఏంటని వారు ప్రశ్నిస్తున్నారు. కేవలం క్రెడిట్ కోసమే వైసీపీ ట్రోలింగ్ మొదలుపెట్టిందని, కానీ కూటమి ప్రభుత్వం మాత్రం అలాంటి క్రెడిట్ కోరుకోవడం లేదని అంటున్నారు. కేవలం మంచి చేయడమే చంద్రబాబు పని అని, కానీ బటన్ నొక్కడానికే పరిమితమైన ప్రచారం చేసుకున్న ఘనత జగన్కి మాత్రమే దక్కుతోందని ఎద్దేవా చేస్తున్నారు.